ఫోర్టీన్త్ కి లాస్ట్ మంత్ ఫోర్టీన్త్ కి అంబేద్కర్ జయంతి రోజున, హనుమాన్ జయంతి రోజు టూ టూ డేస్ బిఫోర్ వాళ్ళు ఒక కాషాయ జెండాని తీసుకొచ్చి మా అంబేద్కర్ జెండా, పంచశీల జెండా పక్కన పెట్టడం జరిగింది. అయితే మేము దీనికి ఏమన్నామంటే ఈ జెండాని వ్యతిరేకించ ఇంచడం లేదు మేము, కాకపోతే కొద్దిగా డిస్టెన్స్ లో మీరు పెట్టండి, ఆ జెండా కూడా మాదే, ఈ పంచశీల జెండా కూడా మన అందరిదే, దీనికి మేము ఎవరు అబ్జెక్షన్ చేయము, కలిసి మెలిసి అన్ని కులస్తులు కలిసిమెలిసి కార్యక్రమాలు చేసుకుందాం, మనం అందరం ఒకటే అని ఆ రోజు మాట్లాడుకున్నాము. దీన్ని దీని గురించి మేము టూ టౌన్ లో కూడా ఫిర్యాదు చేశాము. ఎస్ఐ గారు కూడా మాకు సహకరించారు. వాళ్ళు చెప్పిన ప్రకారమే వాళ్ళు డిస్టెన్స్ లో పెడతామని, టెన్ ఫీట్స్ డిస్టెన్స్ లో మేము జెండా మాది పెడతామని తీసుకెళ్లారు మాకు టౌన్ నుంచి అక్కడ పాయింట్ కి. అయితే తీసేసిన తర్వాత మళ్ళీ అక్కడ కొద్దిగా అగ్ర కులస్తులు అబ్బాయిలు తీసుకొచ్చి మరీ మా జెండాని మా పంచశీల జెండాకు ఎదురుగా తీసుకొచ్చి పక్కనే పెట్టేశారు. మాకు ఫోర్టీన్త్ రోజున, ఫోర్టీన్త్ అంబేద్కర్ జయంతి రోజున మా కార్యక్రమాన్ని చేయనీయకుండా మాకు చాలా డిస్టర్బెన్స్ చేశారు. అయినా మేము వాళ్లకు ఏమనకుండా శాంతిపూర్వకంగానే మా కార్యక్రమాన్ని ముగించాము. దా మరుసటి రోజున వాళ్ళు నైట్ కి, మిడ్ నైట్ నైట్ కి జేసీబీని తీసుకొచ్చి మా జెండా, మా బోర్డుని మొత్తం పీకేయడం జరిగింది. అది వితౌట్ పర్మిషన్, మాకు ఇంటిమేషన్ లేకుండా ఆ బోర్డుని తీయడం జరిగింది. దీనికి మేము వ్యతిరేకిస్తున్నాము. మాకు పర్మిషన్ కావాలి అని అంటే మేము కూడా పర్మిషన్ కి తిరిగి అందరికి పర్మిషన్ తీసుకొని మున్సిపల్ కమిషనర్ ఆఫీస్ కి, మున్సిపల్ ఆఫీస్ కూడా పర్మిషన్ ఇవ్వగా
ఫోర్లో తీసుకుంది సార్.
మేము కూడా ఈ లెటర్ ని ఇవ్వడం జరిగింది. స్టాంప్ ఇచ్చి మాకు కూడా ఓరల్ గా మీరు జెండా పెట్టేయాలని చెప్పడం జరిగింది. టౌన్ వాళ్ళు కూడా చెప్పిండ్రు. వీళ్ళు ఇంత సపోర్ట్ చేయంగా కూడా మేము అక్కడ జెండా పెట్టడం జరిగింది. ముప్పై నాడు, ఏప్రిల్ ముప్పై నాడున మేము జెండా పెట్టినాము. మళ్ళీ నిన్న అర్ధరాత్రి వచ్చి వాళ్ళు పన్నెండు నుంచి ఒంటి గంట మధ్యలో వాళ్ళు వచ్చేసి జెండా తీయడం జరిగింది. మా మాకు న్యాయం జరిగేదాకా మేము ఖచ్చితంగా పోరాడతాము. మళ్ళీ దీనికి సహకరించిన వాళ్ళు మాకు జెండా పెట్టడానికి మా మాజీ కార్పొరేటర్స్ వాళ్ళు
ఏ చెప్పు.
బాలకిషన్ గారు, రామడుగు బాలకిషన్ గారు, ఆర్ గంగాధర్ గారు, అది నాయ బ్రాహ్మిన్స్ వాళ్ళు, మేధావి సంఘం ఒకటి, ఈ మూడు సంఘాలు కూడా మాకు సపోర్ట్ గా చేశాయి. ఇప్పుడు ఎందుకు వ్యతిరేకిస్తున్నా మాకు తెలియదు. Five years, four to five years నుంచి మాకు అందరూ అనుకూలంగా ఉండి మా కార్యక్రమానికి వచ్చి ఇప్పుడేమో సడన్ గా వచ్చి వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు మాకు. దీనికి మేము ఖండిస్తూ మేము కూడా మాకు న్యాయం జరిగే వరకు ఖచ్చితంగా పోరాడతామని అంటున్నాము. వాళ్ళు మాకు బెదిరిస్తున్నారు. ఇంకా మేము ముఖ్య కారణం ఏమంటే వాళ్ళు మాకు బెదిరిస్తున్నారు. మీ థర్టీ ఫైవ్ కులాలు ఫ్యామిలీస్ ఉన్నాయి, థర్టీ ఫైవ్ ఫ్యామిలీస్ లో మీరేం చేసుకుంటారు, my five hundred ఇల్లు ఉన్నాయి, మేము ఖచ్చితంగా మేమే మేమే.